హాయ్ అండి, welcome to Soumya's kitchen. ఈరోజు గారెలండి. అసలు ఎటువంటి పప్పులు నానబెట్టకుండా, అసలు మినపప్పే యూస్ చేయకుండా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా ఉండి లోపల చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ వడలు. ఒక్కసారి తిన్నారంటే ఎప్పుడు కావాలి అనుకున్నప్పుడు అప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకుంటారు, అంత బాగుంటుంది. అస్సలు ఆయిలే పీల్చవండి. ఇప్పుడు వడల తయారీ విధానాన్ని చూసేయండి. ఇక్కడ నేను రెడ్ అటుకులు, నార్మల్ అటుకులు తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు ఏదైనా ఒక అటుకులు తీసుకోండి. అటుకులు అనేది శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన దాంట్లోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. ఇక్కడ నేను రెండు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలా వాటర్లో డిప్ చేసుకొని ఆ వాటర్ ప్రెస్ చేసుకొని తీసుకున్నాను. ఇక్కడ నేను బ్రౌన్ బ్రెడ్ యూస్ చేశానండి. మీరు కావాలంటే మిల్క్ బ్రెడ్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. పిండి ఎంత బాగా మిక్స్ చేసుకుంటే గారెలు అనేది అంత ప్లఫీగా వస్తాయి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. మన ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం వంట సోడా, మన టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ పిండి కనుక లూజ్గా అనిపిస్తే ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న దాన్ని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు పిండిని నాననివ్వాలి. ఇలా పిండి నానాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని గారెలు వేసుకోవాలి. గారెలు వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు ఆగాక ఇంకొక పక్కకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి.